త్యాగానికి ప్రతీక మొహర్రం పండగ. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో ముస్లిం సోదరులు మొహర్రం పండుగను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ త్యాగానికి ప్రతీక మొహర్రం పండుగ అని తెలుపుతూ మొహర్రం మాసం ఆరంభం రోజు ఇస్లాం నూతన సంవత్సరం ప్రారంభం అవుతుందని పేర్కొంటూ ప్రపంచంలో దేశంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకు నూతన సంవత్సరం మొదలవుతుందని, ఇది అరబ్బీ క్యాలెండర్ యొక్క మొదటి నెల అని, మక్కాలోని అణచివేతకు మరియు వ్యతిరేక నుండి తప్పించుకోవడానికి మొహమ్మద్ ప్రవక్త 622 సంవత్సరంలో మక్కా నుండి మదీనాకు వలస వెళ్లిన రోజని, ఈ రోజు చారిత్రాత్మకంగా ఇస్లామిక్ క్యాలెండర్ ప్రారంభాన్ని సూచిస్తుందని, ఇది ఇస్లాం పరిరక్షణకు చాలా ముఖ్యమైన సంఘటన అని అన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు మొహమ్మద్ జలీల్, మొహమ్మద్ అమీర్, మొహమ్మద్ ఇస్లాం, మొహమ్మద్ షబీర్ అలీ, మొహమ్మద్ షకీల్, మొహమ్మద్ ఉమర్, కరీం తదితరులు పాల్గొన్నారు.